ఆర్యబంధువులారా, వైదిక ఆశ్రమ సంస్థాపకులైన బొట్ల సత్యనారాయణ గారి మనవడు కారసాని సంధ్యా వీరారెడ్డి దంపతుల కుమారుడు కారసాని పాంచజన్య యుఎస్. పాంచజన్య గారి సహాయంతో గురుకులానికి ఒక అత్యంత ఉపకర ఉపయోగకరమైనటువంటి డెబ్బై వేలు ఖరీదు గల లెనోవో laptop గురుకులానికి అందించటం జరిగింది. తదర్థం పాంచజన్య గారికి ధన్యవాదములు. ఈ laptop మాధ్యమంగా విద్యార్థులు మ్యాథ్స్, ఇంగ్లీష్ క్లాసులు ఆన్లైన్ మాధ్యమంగా చదువుకోగలుగుతున్నారు. ఈ laptop మా గురుకులానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి వస్తువు. దీన్ని మాకు అందజేసినందుకు పాంచజన్య గారికి మరల మరల ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. భగవంతుడు పాంచజన్య గారికి నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యము, ధనము, శత సంవత్సర దీర్ఘాయుష్యును, అదేవిధంగా వారు ఉన్నటువంటి ఉద్యోగాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఇతోధికంగా వారు ఆ ఉద్యోగం ద్వారా లాభాన్వితులు కావాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఆశీర్వాదం. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
రెడీయా?
రెడీగా
యాక్చువల్గా ఇప్పుడు ఇమాజిన్ that you are, మనం చెప్పుకున్నది ఫస్ట్ వన్ లెటర్స్ కదా, అందులో ఈరోజు మీకు సెకండ్ లెటర్ ఇచ్చాను. Imagine that you are Suresh or Sheela of government high school. అంటే బాయ్స్ అవ్వచ్చు, గర్ల్స్ అవ్వచ్చు. బాయ్స్ అయితే సురేష్ అనుకోండి, గర్ల్స్ అనుకోండి షీలా అనుకోండి. సో మీరు బాయ్స్ కాబట్టి సురేష్ అనుకుని రాయాలి. గవర్నమెంట్ హై స్కూల్లో మీరు చదువుకుంటున్నారు షాపూర్లో. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మనల్ని ఏం చేయమంటున్నారంటే అలా ఇమాజిన్.
పాంచజన్య అన్నయ్య గారికి ఈ laptop మాకు అందజేసినందుకు ధన్యవాదములు. ఈ laptop మా మోడర్న్ ఎడ్యుకేషన్కి ఎంతో ఉపయోగపడుతుంది.